mahalayam, పితృదేవతారాధన. నిజమైన దేవతలెవరు? పితరులే. ఎందుకంటే దేవతలు అంటే ఆనందపడేవారని అర్థం. ఆ ఆనందం అనేటువంటిది స్వార్థంతో ఆనందం కలుగుతోందా, లేక ఇతరులకు మేలు చేయడంలో ఆనందం కలుగుతోందా? స్వార్థంతో ప్రవర్తించేటువంటి వ్యక్తి నేను ఆనందంగా ఉన్నానని భ్రమపడుతూ ఉంటాడు. ఇతరులకు మేలు చేయడంతో ఆనందాన్ని పొందే వ్యక్తి సహజంగా ఆనందాన్ని పొందుతుంటాడు. ఈ రహస్యాన్ని మనం గుర్తించాలి. నా దగ్గర చాక్లెట్ ఉందండి, నేను నోట్లో వేసుకున్నాను, చూసి పిల్లవాడు గోల చేస్తున్నాడు. ఇది ఆనందమా? చేతిలో చాక్లెట్ ఉందండి, ఆ పిల్లవాడి చేతిలో పెట్టాను, వాడు తింటున్నాడు ఆనందంగా. ఆ ఆనందం చూస్తే నాకు ఆనందంగా ఉంది. ఈ ఆనందం గొప్పదా అంటే ఇవ్వడంలో కలిగే ఆనందం పుచ్చుకోవడంలో లేదు. ఈ మధ్యకాలంలో పరిశోధన చేశారు. ఆ పరిశోధనలో పీనియల్ గ్లాండ్ విడుదల చేసేటువంటి హార్మోను ఒక ఆనందాన్ని ఉత్పత్తి చేస్తుంది అని గుర్తించారు. అటువంటి ఆనందం ఉత్పత్తి కావడానికి ఆ హార్మోన్ ఎక్కువ ఉత్పత్తి అయితే ఆనందం ఎక్కువ కలుగుతుంది కదా అనే దాని మీద కూడా పరిశోధనలు జరిగినాయి. ఆ రసాయనం ఎక్కువ ఉత్పత్తి కావాలంటే ఏం చేయాలి అంటే ఎన్నో క్రియల ద్వారా పరిశీలించారు, కానీ నాలుగు క్రియలు మాత్రమే సత్ఫలితాన్ని ఇస్తున్నట్లుగా గుర్తించారు. ఏమా నాలుగు క్రియలు అంటే దానము, ధ్యానము, సాముదాయక ప్రార్థనలు, భజనలు, ఫ్రీ సర్వీస్, సేవ. ఈ నాలుగు ఒక అత్యధికమైన ఆనందాన్ని ఇస్తున్నట్లుగా గుర్తించారు. ఆ రసాయనం యొక్క ఉత్పత్తి ఎక్కువగా అవుతున్నట్టు కూడా గుర్తించారు. దీన్ని బట్టి ఇవ్వడంలో ఉండే ఆనందం పుచ్చుకోవడంలో లేదు. మనం పితరుల నిమిత్తం ఇచ్చినది ఏదైతే ఉందో అది మనకు అనుభవయోగ్యమైన సంపదనిస్తుంది. శాస్త్రంలో చెప్పిన ప్రకారం ఒక వ్యక్తికి దేవతలను ఉద్దేశించి, ఇంకో వ్యక్తికి పితృదేవతలను ఉద్దేశించి భోజనం ఏర్పాటు చేసినట్లయితే అతనికి అనుభవయోగ్యమైన సంపద వస్తుంది.